Hi friends, my channel Venkatarao vlogs. Friends, మీరందరూ బాగున్నారని, మీ కుటుంబాలన్నీ బాగున్నాయని చెప్పి మా వెంకట్రావు బ్లాగ్స్ తరఫున మేము అనుకుంటున్నాం. మీరందరూ బాగుండాలి. మీ ఆశీస్సులు మాకు కావాలి, మా ఆశీస్సులు మీకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. అసలు నేను ప్రేక్షకులే, మీరే మా దేవుళ్ళు. ఫ్రెండ్స్, ఎంతమందికి పనులు ఉన్నాయి, పనులు లేవు, అసలు వెళ్దామా వద్దా, అసలు ఇంట్లో కొంతమంది మగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ పనులు చేద్దాం అనుకుంటారు, కానీ కుదరదు. ఆడవాళ్ళకు నచ్చిన పనులు ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని టైలరింగ్ కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. వాళ్ళకున్న లేడీస్ చేయాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి వాళ్ళకి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది ఏంటంటే ఏం పని చేద్దాం, ఏం పని చేద్దాం, ఏం పని చేద్దాం అని ఆలోచించుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఉన్న పనితోనే సరిపెట్టేసుకుని ఆ పని చేసుకుంటూ ఆ జీవనాన్ని అట్టగా సాగించుకుంటూ చాలీ చాలని జీత జీ జీతంతో ఇబ్బంది పడతా ఉంటారు, లేకపోతే వచ్చే ఆదాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నెల వచ్చేపటికి డబ్బులు చేతిలో ఉండవు. ఇది వాస్తవం, అందరికీ జరిగేదే. నెలంతా కష్టపడతాం, డబ్బులు ఉండవు. దానికి తోడు మనకి అన్ని అప్పులే, కట్టాల్సినవి చాలా ఉన్నాయి. రోజు వాళ్ళు ఉంటే వారం చెట్టు ఉంటే ఇంకా అదనపు ఇంకా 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 అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడు చెప్పుకున్నాయి మనం. కానీ ఏంటంటే మనం ఏదన్నా పని చెయ్యాలి అనుకున్నప్పుడు అనుకుంటాం, కూలికి వెళ్ళచ్చు లేదా వగేరా వగేరా. కాస్త తెలివి కాస్త బుర్ర ఉంచుకున్న వాళ్ళైతే కొంచెం ముందుకు నడుస్తారు, కొంచెం హ్యాపీగా ఉంటుంది వాళ్ళ జీవితం, కొంచెం పర్వాలా. మరీ అటు వెళ్ళకుండా మరీ ఇటు వెళ్ళకుండా మధ్యస్థంగా ఉండిపోయి ఏదో పని చేసుకుంటూ బతికేస్తూ ఉంటారు. ఆ వచ్చిన జీతం కూడా సాలదు, సవ్యంగా ఉండదు. ఇది అందరికీ తెలిసిందే. మరి ఫ్రెండ్స్ ఏం చేద్దాం, ఏం చేస్తే బాగుంటుంది? ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా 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 అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటారు. వాడు పని చేస్తున్నాడు, వాడు వాడు ఒంటి మీద బట్టలు గిట్టలు అబ్బో సూపర్గా ఉన్నాడు, వాడికి అన్నీ ఉన్నాయని చెప్పేసి ఓ అనుకుంటారు. అతను ఎంత కష్టపడితే వచ్చింది, లేకపోతే అతని తాతలు తాతలు ఎవరైనా ఇచ్చారా, తల్లిదండ్రులు ఏమైనా ఇచ్చారా, అతనికి బ్యాక్ బోన్ ఏంటి, వస్తా వస్తా ఎవరైనా తెచ్చి ఇచ్చారా, ఇలాంటివి చాలా ఉంటాయి. ఎదుటోళ్ళని చూసి ఎప్పుడు మీరు పోల్చుకోవద్దు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎదుటోళ్ళ గురించి మీరు ఎప్పుడు ఎవరిని చూసి మీకు మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు అక్కడే దెబ్బైపోతారు. ఎందుకు తక్కువ అంచనా వేసుకోవాలి? నీలో సత్తా లేదా ఉందిగా, నీలో టాలెంట్ ఉంది, సత్తా ఉంది, నువ్వు చేయగలవు, చేయగలవు, నువ్వు చేయగలవు, కానీ చెయ్యు.
ఫ్రీగా వచ్చేయాలి అన్నీ, అన్నీ ఫ్రీగా వచ్చేయాలి, ఉచితంగా వచ్చేసేయాలి మనకు అన్నీ. ఎవడైనా అప్పిస్తున్నాడంటే ముందు పరిగెడతాం, అప్పుకు పరిగెట్టద్దు. నువ్వు అప్పుకు పరిగెట్టావంటే నీ పని అయిపోయినట్టే. ఇక ఒక అప్పు చేస్తావు, అప్పుకు ఇంకో అప్పు చేస్తావు. అది కాదు నువ్వు చేయాల్సింది. ఏం పని చేయాలని పరిగెట్టు. నాలో టాలెంట్ ఏంటి? నీలో టాలెంట్ ఉంది ఉంది కానీ నువ్వు వెలికి తీయవు, బయటికి తీయవు. అది ఎదుటోడు నీకు చెప్పాలి, నువ్వు ఈ పని చేయగలవు, నువ్వు ఇందులో టాలెంట్. అంతే కదా ఫ్రెండ్స్. ఏం కావాలి మనకి? అందరం బాగుండాలి కదా, మన కుటుంబం అంతా బాగుండాలి, తల్లిదండ్రులందరూ బాగుండాలి, భార్య బిడ్డలు బాగుండాలి, వాళ్ళు మనం బాగా చూసుకోవాలి. వీళ్ళందరూ ఎవరి మీద ఆధారపడతారు? మన మీద ఆధారపడేది ఇంటి యజమాని మీద ఆధారపడతారు, అంటే మన మీద ఆధారపడతారు. ఇలా చెప్తున్నాను మీరు అనుకోబాకండి, కోపం వస్తే వచ్చింది రానండి, కోపం రావాలి మనిషి తర్వాత కోపం రావాలి. కోపం వస్తే నా కోపంలోనే మీరు ఏదో ఒక తెలివి వస్తుంది మీకు. ఎప్పుడు ఒకే కూర వేసుకుని తినేస్తామా? తినలేంగా, రకరకాల కూరలు కావాలి. సరే, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఏదైనా సరే మీరు ఒక పని ఎంచుకున్న తర్వాత అది పనే వ్యాపారమా? నేను ఎక్కువగా వ్యాపారానికి ప్రిఫరెన్స్ ఇస్తా, దానికే ఓటేస్తా. మీరు ఎంత చదువుకున్నారో నాకు అనవసరం, అదన్నీ నాకు అనవసరం. మీరు వ్యాపారం చేయదలుచుకుంటే వ్యాపారం ట్రిక్స్ చాలా ఉన్నాయి మన దగ్గర, చాలా ఉన్నాయి. అవి ఫాలో అవ్వండి, కొన్ని కొన్ని వాటిల్లో ఫాలో అవ్వండి. ఇదే చెయ్యాలి, ఈ పనే చెయ్యాలి, ఈ పనే చెప్తున్నాడు, ఈ పనే చెయ్యాలి అని నా దగ్గర ఏం లేవు. మీకు నచ్చిన పని మీరు చెయ్యండి, మీ ఇల్లు బాగుండాలి, మీ అందరూ మీరు మీరందరూ హ్యాపీగా బతకాలి. నచ్చని పని మీరు ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? మీలో చాలా మంది నచ్చని పనులే చేసుకుంటున్నారు తప్పదని చెప్పి. ఎంతమంది చేస్తున్నారు ఇందులో ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్స్ చెప్పండి, కామెంట్స్ ఆన్ చేస్తాను నేను, చెప్పండి. తిట్టుకునే తిట్టుకున్నారు, ఇబ్బంది ఏం లేదు, దాన్ని వదిలేసేసండి, అది అన్ని పాత పద్ధతులే. కానీ మీరు ఎంతమంది మీకు ఇష్టమైన పని మీరు ఎవరెవరు చేస్తున్నారు, ఇష్టం లేని పని ఎంతమంది చేస్తున్నారు? తప్పదు, మన జీవితం నడపాలి, మన మన పిల్లలు బాగుండాలి, మన భార్య బాగుండాలి, నా భార్య బాగుండాలి. ఇదేగా మనం అనుకునేది, ఇదేగా మనం కోరుకునేది. నెల వచ్చేపాటికి ఇంటద్ది, ఎన్ని రోజులు వచ్చేసిద్ది? నెల అంటే నెలకు అక్కర్లా నీకు, పదిహేను రోజులు దాటితే, రెండు వారాలు దాటితే మూడో వారం నుంచి మనకి స్ట్రగుల్ స్టార్ట్ అయిపోద్ది, తలకాయ నొప్పులు. ఆ వచ్చే జీతం ఈటికి ఈటికి ఈటికే సరిపోతాయి. మరి వ్యాపారం చేసి హాయిగా బతకొచ్చుగా, ఆలోచించండి ఫ్రెండ్స్. వ్యాపారం చేసి హాయిగా బతకొచ్చుగా. నేను చెప్పేది ఏంటంటే మీకు అర్థమవుతుందా?
వ్యాపారం చేసి హాయిగా బతకొచ్చు కదా ఫ్రెండ్స్ మీరు. చేయండి, తప్పే ఉంది అందులో? తప్పేమైనా ఉందా? మంచి మంచి వ్యాపారాలు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు చెప్పేశాను, మీరు చక్కగా చేసుకోవచ్చు, చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. మరి ఇలాంటి వ్యాపారాలు ఎన్నో ఉన్నాయి, చేసుకోండి, తప్పే ఉంది ఇందులో? నేను ఈ వ్యాపారం చేయగలను, ఈ వ్యాపారంలో నాకు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నేను నేర్చుకోగలను అని చెప్పేసి మీకు మీరు అనుకుంటారు. నేర్చుకోండి, నేర్చుకుంటే తప్పే ఉంది. ఇప్పుడు వాడి దగ్గరికి వీడి దగ్గరికి వెళ్ళి కూలీ నాలుగు చేసుకుని ఐదు వందలకి ఆరు వందలకి నాలుగు వందలకి నలిగిపోయాకంటే పొద్దు నుంచి సాయంకాలం దాకా ఎత్తుక్కోవాలి, ఆ పని ఇస్తాడో లేదో ఎవడో తెలియదు, గ్యారంటీ లేదు. వాడి దగ్గరికి వెళ్ళి మచ్చ మనం కనపడాలి, తర్వాత వాడు ఇస్తాడో లేదో గ్యారంటీ ఉండదు. వాడు ఇచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఈ లోపు ఎవరైనా దూరతే ఆ పని ఆడికి వెళ్ళిపోద్ది, మనకు ఉండదు. అందరూ ఇదేగా నలిగిపోయేది, ఇదేగా ఫ్రెండ్స్ మనం నలిగిపోయేది. మరి అలా ఎన్నాళ్ళు మీరు ఈ అసలు పొద్దున్న రకంగానే ఇదే ఆలోచనలో ఉంటారు ఏంటి మీరు? మీకు ఆలోచనలు వేరే ఉండవా? కొత్త ఆలోచనలు రావా? ఉదయం లగంగానే ఏంటి ఏం కావాలి? అన్నీ కావాలి, ఇంట్లోకి అన్నీ కావాలి. నేను సోచి చెప్తున్నా అనుకోబాకండి, జరిగేవి చెప్తున్నా, మన కుటుంబాల్లో జరిగేవి చెప్తున్నా. నేను వ్యాపారం చేశా, నేను బాగానే ఉన్నా, మీరు కూడా బాగుండండి అని చెప్తున్నా, అంతే, ఇంకేం కాదు. పొద్దున్న లేగాలి, చెయ్యాలి, ఆ ఆఫీస్ కోసం చూడాలి, ఎదురు చూడాలి, ఆ బాస్ ఫోన్ చేసేదాకా, ఆ ఓనర్ ఫోన్ చేసే, లేకపోతే అక్కడ ఫోన్ చేస్తే టెన్షన్, టయానికి వెళ్ళకపోతే ఇంకో టెన్షన్. చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, ఫోన్ అది పక్కన పెట్టండి, అందరికి ఉండేదే. మనం అక్కడికి వెళ్ళాలి కదా, ఆ పని ఎట్లా ఉంటుందో తెలియదు, రోజు రోజుకు మారిపోద్ది, రోజువారి పనులన్నీ మారిపోతాయి, ఉండవు. ఈ రోజు ఇక్కడ పని చేస్తారు, రేపు ఇంకో ఇంకోసారి పని చేస్తారు. రోజువారి పనులు అంటే పెయింట్ పని చేసేవాళ్ళు కానీ, టాపీ పనులు చేసేవాళ్ళు కానీ, రాడ్ బెండింగ్ పనులు చేసేవాళ్ళు కానీ, ఆ డబ్బులు వచ్చే వరకు మనం ఎదురు చూస్తా, సాయంకాలం చేతులు కట్టుకొని ఆ ఓనర్ వచ్చేదాకా ఇలా చేతులు కట్టుకొని ఇలా కూర్చొని చూస్తా ఉండాలి. మరి తప్పదు, ఆ డబ్బులు నువ్వు పొద్దు నుంచి సాయంకాలం దాకా పనిచేసిన డబ్బులు నీ చేతికి తీసుకొని ఇంటికి వస్తే నీ ఇంటికి ఇస్తే కానీ నీ ఇల్లు నడవదు. మరి ఎంత కష్టపడి ఇన్ని చేసాకంటే ఏదైనా వ్యాపారం గురించి మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? చిన్న వ్యాపారం అయినా సరే, నేను వ్యాపారమే వ్యాపారమే చెప్తాను, నేను కూలీనాలు చేసుకోవద్దని చెప్తున్నాం. తప్పదని కూడా చేసుకుంటారు. మీలో కొంతమంది తెలివిగా ఉన్నారుగా, చదువుకున్న వాళ్ళు ఉన్నారుగా, కాస్త కాస్త చదువుకున్న వాళ్ళు ఉన్నారు కండి. ఒక ఆయన అసలు చదువుకుంటున్నాడు, ఆయన చదువుకో అసలు ఈ ఉద్యోగం సంబంధం లేదు, అయినా నేను చేస్తానా, నా తల బరువు, నా తలనొప్పి, నాకు వచ్చేది ఆదాయం సరిపోట్లా అని ఎంతమంది బాధపడుతున్నారు. కొంతమంది చెప్పుకోరు, కొంతమంది ఏమైనా కామెంట్ పెడితే చెప్తే ఏమన్నా ఫీల్ అవుతారు, పది మంది చూస్తారని చెప్పి ఆ కామెంట్లు చెప్పుకోరు. అలా నలిగిపోవద్దు, దిగండి రంగంలో దిగండి. మీలో టాలెంట్ ఉంది, మీ టాలెంట్ ఏంటో మీ ఇంట్లో వాళ్ళని అడిగి కనుక్కోండి, లేకపోతే నీ స్నేహితుల దగ్గర అడిగి కనుక్కోండి, చెప్తారు. నీ టాలెంట్ ఏదో నీకే తెలుసు.
ఇప్పుడు నాకు టాలెంట్ ఉంది, నా పని నాకు తెలుసు, నేను చేసుకోగలను. నాకు మీకులాగా నలుగురు చెప్పిన వాళ్ళే. ఇప్పుడు ఈ ఈ వీడియోలు చేయడానికి కూడా మీలాంటి వాళ్ళు చెప్పిన వాళ్ళే. అన్నా మీరు మీరు బాగా మాట్లాడగలుగుతారు, బాగా చేయగలుగుతారు, ఇలాంటి వీడియోలు చేయండి, జనాలకి మంచి ఇది ఇవ్వండి, మంచి కంటెంట్ ఇవ్వండి, మంచి అని చెప్పండి. నాకు చాలా మంది కొంతమంది వాళ్ళు నా ఫ్రెండ్స్ కానీ నా స్నేహితులు, వాళ్ళ స్నేహితులు వాళ్ళు కూడా చాలా మంది నాకు కూర్చోపెట్టి మాట్లాడారు, చెప్పారు కూడా. నిన్న కూడా ఆ మాట మాట్లాడారు. నిన్నే నేను ఆల్రెడీ వీడియోలు చేస్తున్నా, చూశారు. అయినా మళ్ళీ నన్ను కలుసుకొని వచ్చి అన్నా మీరు బాగా చేస్తున్నారు, నెంబర్ వన్ చేస్తున్నారు, మీరు చెయ్యండి అంటే మనలో టాలెంట్ ఉన్నట్టే కదా, మన టాలెంట్ ఇంకోళ్ళు గుర్తించినట్టే కదా. మరి ఆ టాలెంట్ మీకు ఎందుకు ఉండదు? ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది. మీరు మీరు తొక్కేసుకొని మీరు మీరు వెనక్కి వెళ్ళిపోబాకండి. వయసు అయిపోయిన తర్వాత మీరేం చేయలేరు, ఇబ్బందులు పడతారు. నా మాట అనండి, ఇప్పటికైనా లగండి, మీ పని చేసుకుంటేనే మార్చండి, పని మార్చండి, వ్యాపారం చేయండి. ఈరోజు పది రూపాయలు వస్తాయి అబ్బా, రేపు ఇరవై రూపాయలు సంపాదిస్తావు, కొంచెం అనుభవం వచ్చిన తర్వాత ఇరవై ఐదు సంపాదిస్తావు, తర్వాత ముప్పై సంపాదిస్తావు. చెయ్యి హ్యాపీగా, హ్యాపీ కాళ్ళు ఊపుకుంటూ కూర్చొని హ్యాపీగా తినొచ్చు. ఓ నలిగిపోయాయి షుగర్లు బీపీలు మళ్ళీ ఇటుకు తోడు చిన్న వయసులోనే వచ్చేసినాయి జనాలకి, అలా నలిగిపోతారు వాళ్ళు. సరే ఫ్రెండ్స్, చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. మరి రేపు కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you, good bye, thank you.